చిత్తూరు జిల్లా కుప్పం ఉగ్రవాదం దాడిలో మృతులకు సంతాపం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం మూడు రోజుల సంతాప దినాలను జనసేన కుప్పం నియోజకవర్గం సమన్వయకర్త డాక్టర్ నరేష్ ఆధ్వర్యంలో కుప్పం నేతాజీ రోడ్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ప్రారంభించి బస్టాండ్ ఆవరణలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు ఆర్టీసీ బస్ స్టాండ్ సర్కిల్లో మానవహారం నిర్వహించి బస్టాండ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మౌన దీక్షలో చేశారు ఈ సందర్భంగా డాక్టర్ నరేష్ మాట్లాడారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారము కేంద్ర పార్టీ కార్యాలయం ఆదేశానుసారము మూడు రోజులు మన ఏదైతే కాశ్మీర్లో అమాయక ప్రజల్ని పర్యాటకుల్ని టెర్రరిస్ట్ ఏ విధంగా అంతమందించిందో మనందరికీ తెలుసు చాలా బాధాకరమైన విషయము ఈ బాధాకరమైన విషయాన్ని అందరికీ తెలియజేయాలా వాళ్ళ బుక్తి పట్ల సంతాపం తెలియజేయాలని జనసేన పార్టీ తరఫున మూడు రోజులు సంతాప దినాలని ఈ రోజు నుంచి మొదలుపెట్టినాము ముక్కూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున అదేవిధంగా వివిధ ఏమి ప్రజా సంఘాలైతే ఏమీ ప్రజాప్రతినిధులైతే ఏమి అందరూ కూడా వచ్చి మద్దతు తెలిపి ఈరోజు మౌన ప్రదర్శన రేపు మౌన దీక్ష అదేవిధంగా ఎల్లుండి ర్యాలీ కానీ లేకుండా ఉంటే మానవహారం కానీ చేయాలని సూచించారు అదేవిధంగా ఈ మూడు రోజులు కార్యక్రమాన్ని ఎంతో చక్కగా ఎంతో బాధతో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము ఖచ్చితంగా ఇవన్నీ ప్రజలందరూ కూడా మద్దతు తెలపాలా అదేవిధంగా ఇది జరిగింది ఏదో రాజకీయ గుణం కాదు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం గట్టిగా ఉంది దీనికి గట్టిగా జవాబు చెప్తాం కూడా ఈ పత్రిక తెలియజేసుకుంటూ ఎన్డీఏ ప్రభుత్వం చాలా చాలా చొరవ తీసుకొని ఏదైతే ఈరోజు చూస్తున్నారో అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేయాలా దానికి తగినట్టు బుద్ధి చెప్పాలా ఆ పాకిస్తాన్ దొంగనాపలకి ఏ విధంగా బుద్ధి చెప్పాలని కూడా ఈరోజు భారతదేశ ప్రభుత్వము అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుంది కాబట్టి మనమందరూ కూడా ఈ చనిపోయిన వాళ్ళ పట్ల మనము నివాళులు అర్పిస్తూ అదేవిధంగా ఆర్మీ ఆఫీసర్స్ కూడా మనమందరూ వాళ్ళ వెనక ఉన్నాము ముందుకెళ్ళి ఈ ఉగ్రవాదాన్ని అంతం చేయాలా ఆ దొంగనాపరులను అంతం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మనమంతా భారతీయులు ఏకం కావాలా ఏకమై మనం అందరూ కూడా కలిసి మనం భారతదేశాన్ని మనం సాధించుకోవాలా మనం పురోగతి మన దేశంలో మనం ఉండేదానికి కూడా మనకి హక్కు లేదు అనే విధంగా వాళ్ళు చేస్తున్న పనికి జీటుగా జవాబు చెప్పేదానికి కూడా ప్రతి భారతీయుడు కూడా మనం నడుమిగించి ఈరోజు ముందుకు రావాలా అదే ఆలోచనలతో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు ఆ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆలోచనలు పెట్టుకుంటూ ప్రతి పౌరుని ఈ ఈ ఒక కార్యక్రమాల్లో ఈ మూడు సంతాప కూడా కలుసుకోవాలని కలుపుకోవాలని ఒక ఉద్దేశంతో మాకు ఈరోజు ఆదేశించడం జరిగింది అదేవిధంగా జరుపుతాము అదేవిధంగా భారతదేశం మొదట భారతదేశానికి ప్రాముఖ్యత తర్వాత రాష్ట్రం తర్వాతే పార్టీ అనే ఆలోచన మన పవన్ కళ్యాణ్ గారు ఉంది ఆయనకి భారతదేశం పైన ఉన్న గౌరవము ప్రేమ అందరికీ తెలిసిందే వాళ్ళ అడుగుజాడల్లోనే కూడా ఈరోజు అంతా కూడా కార్యక్రమాలు నిర్వహించి ఖచ్చితంగా రాను రోజుల్లో ఇది పునరావృతం కాకుండా అనే విధంగా భారత ప్రభుత్వాన్ని చొరవ తీసుకుంటుంది అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది తట్టు పోలీస్ వ్యవస్థని ఆర్మీ వ్యవస్థని కూడా అక్కడ తీసుకుని వస్తుంది అందరూ నాయకులు కూడా దాన్ని ఖండించారు కుటుంబం జనసేన పార్టీ తరఫున మిత్ర ప్రజా సంఘాల తరఫున ప్రజల తరఫున కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ వారి ఎవరైతే ఈ ఒక దాడిలో మృతి చెందారో వారు వారికి అందరూ కూడా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ నివాళులు అర్పిస్తున్నాము